Hi అండి, ఈరోజు అయితే మేము సూపర్ మార్కెట్కి వెళ్ళాము. ఈ సరుకులు అయితే తెచ్చుకున్నాము. ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇవన్నీ అయితే తీసుకున్నామండి, నెలకు సరిపడా సరుకులు.
ఎండుమిరపకాయలు
అవెంత కాస్ట్ పండు?
59 రూపీస్ కా,
తెలుగులో చెప్పు,
59 రూపాయలు.
అందరికీ ఇంగ్లీష్ రాదు కదా. ఎంత?
250 గ్రాములు 59 రూపాయలు.
ఎండుమిరపకాయలు అయితే చాలా కాస్ట్ ఉన్నాయండి. కాల్ కిలో మాత్రమే 59 రూపాయల ధర ఉంది.
తక్కువే కా.
ఇంకా వీటి ధరలు కూడా తెలుసుకుందాము. ఇవి వేరుశనగ పప్పులండి, KG 116 రూపాయలు.
1 kg, 1 kg.
ఇవి కూడా కాస్ట్ పెరిగిపోయాయి బాగా. ఇంకా గోధుమ పిండి మామూలే అండి, ఇది 79 రూపీస్ ఆశీర్వాద్ మల్టీగ్రెయిన్ అట. స్మైలీ పక్కన రానా. మేము సరుకులు చూస్తుంటే మా పాప కూడా తీసి చూస్తుంది ఏమేమి ఉన్నాయా అని. ఇవి ఏరియల్ సర్ఫ్ ప్యాకెట్స్ అండి. ఇవి చిన్నవే తీసుకున్నాం, 10 10 రూపీస్. అంటే బట్టలు నానబెట్టినప్పుడు ఒకటేసారి అంత పెద్ద ప్యాకెట్ ఎందుకు, చిన్న ప్యాకెట్స్ అయితే సరిపోతాయి కదా, మేము ముగ్గురమే కాబట్టి చిన్న చిన్నవి తీసుకున్నాము. ఇదేంటి చెప్పు,
గజరాజ్ రవ్వ
అదెంత పండు?
65 రూపీస్ ఇది.
ఇది రాగి ఫ్లోర్ అండి, అదే రాగి పిండి. దీంతో దోశలు చపాతీ అయితే చాలా బాగుంటుంది, అందుకే మేము రాగి పిండి కూడా తెచ్చుకున్నాము. ఇది హాఫ్ కిలో వచ్చేసి ఎంత? హాఫ్ కిలో 45 రూపీస్ మాత్రమే ఉంది.
పాప ఏడుస్తుంది, ఏదో ఒకటి పాపకి.
పోందమ్ము. ఇది చాక్లెట్ తినింది, అది ఇరుక్కుపోయింది.
అది బిస్కెట్
ఆపట్టు పొద్దున్న కూడా ఇట్లే చేసుకున్నావు నాన్న. ఇదిగో బిస్కెట్ తీసుకున్నాను,
ఇది
అది తీసి. ఇంకా ఏం తెచ్చారు?
అది చూపించు పండు.
అదేందమ్మా?
ఏంది
పెసలు.
పెసరపప్పు, పెసరు.
పెసలు ఎంతమ్మా?
పెసల్ బ్యాళ్ళు ఎంత దీని మీద రేట్ లేదమ్మా.
దాని మీద కాస్ట్ ఏం లేదు, బిల్లో ఉందండి.
అవునా,
మరి కాస్ట్ ఎంత ఉందో ఏమో మరి రావట్లేదు నాన్న,
ఓకే. ఇంకా ఏం ఐటమ్స్ ఉన్నాయి?
చక్కెర
ఎంతమ్మా?
84 రూపీస్ 2 kgs.
2 కేజీలా? Okay. ఇంకా?
తీసుకో.
లూజ్ సేమియాలు 1 kg 55 rupees.
Okay. So guys, ఏంటంటే ఈ వీడియో పెట్టడానికి గల కారణం ఏంటంటే, యాక్చువల్గా ప్రతి ఒక్కరూ వాళ్ళకి కావాల్సినంత మాత్రమే తీసుకుంటారు, మళ్ళీ కావాలంటే బయటికి వెళ్ళి కొంటారు.
ఇది కాదు, ఇది కూడా ఎంత ఉందో తెలియదు.
నాకేంటంటే నాకు మంత్లీకి ఒకసారి శాలరీ వస్తుంది, మధ్య మధ్యలో వచ్చేదానికి వేరే ఇన్కమ్ లేదు కాబట్టి, సోర్స్ లేదు కాబట్టి, సో నెలకు ఒక్కసారే నేను సరిపడా సరుకులన్నీ తీసుకుంటాను.
ఇది 50నా?
ఆ సరుకులు కూడా నాకు ఏంటంటే లక్కీగా రేపు శివరాత్రి అనగా ఈరోజు కొన్నాను కాబట్టి నాకు ఆఫర్తో కొంచెం తక్కువ ప్రైస్కి దొరికాయి.
ఇవేమో మరి ఎన్ని గ్రాములు, 50 గ్రామ్స్ ఏమంట. 50 రూపీస్ కాదు ఇది, గ్రామ్స్ రేట్ ఎక్కువ.
సో ఇవి కొన్నందుకు మీకు చూపించాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెడుతున్నాను.
నానా తీయమ్మా, అదా చూపిస్తా.
సో చూపి ఇంకా
ఇవి 50 గ్రామ్స్ ఎంతబ్బా?
ఆవాలా 30 రూపీస్,
జీలకర్ర 30 రూపీసా? ఓకే. ఇది పెసరపప్పు కాల్ కిలో 40 అంట అండి.
40,
గోధుమ పిండులు 2 తెచ్చుకున్నాం, 78 రూపీస్ అయింది.
2 కేజీలు 78 రూపీస్. ఓకే
ఇది పాపకి పౌడర్ చిన్నదే తీసుకున్నాం, ఎందుకంటే మేమిద్దరం యూజ్ చేయము, ఓన్లీ పాపకి కాబట్టి చాలా రోజులు వస్తుంది.
okay okay
ఇది ఇంగువ అండి, రసంలోకి ఏదైనా రైస్లోకి బాగుంటుంది అనమాట టేస్ట్. సో తెచ్చుకున్నాము.
okay.
పప్పులో కూడా వేసుకుంటారు, చాలా టేస్ట్ ఉంటుంది. ఇది ఆవాలండి, 100 గ్రాముల ప్యాకెట్. ఇవెంత?
అది 25.
25 రూపీస్ అంట అండి.
ఇది టర్మరిక్,
ఇది పసుపు అండి, 100 గ్రామ్స్.
అమ్మకి పో, అమ్మకి పో.
రానా?
36 రూపీస్. ఇది టర్మరిక్ పసుపు 100
ఓకే.
సో ఇంకా యాక్చువల్గా మేమైతే పాపకి ఇవి డైపర్స్ అయితే ఆన్లైన్లో పెట్టుకునే వాళ్ళం,
గ్రామ్స్ పడింది.
ఈ బ్యాగ్లో ఏంటి?
ఆఫర్స్ ఉంటాయి కాబట్టి.
ఆ బ్యాగ్లో ఏంటి?
ఈ బ్యాగ్లో కూడా ఉన్నాయి ఇంకా సరుకులు, చూపిస్తాను.
తీ, అవి కూడా చూపి.
ఇవి ఇప్పుడు ప్రస్తుతానికి ఇవి నబాటి అండి, పాప కోసం తీసుకున్నాం వేఫర్స్. ఇవి 10 రూపీస్ ఒకటి, 12 తీసుకున్నాం.
ఎన్ని తీసుకున్నావు? ఎందుకు అన్నీ ఒకటేసారి తీసుకున్నావు?
ఏం లేదు, పాప కోసం ఉంటాయి అనేసి అప్పుడప్పుడు తింటుంది కదా పాప.
ఓకే. ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఓకే అమ్మా, నేనేంటంటే గైస్, మా పాపకి తినిపించడానికి ప్రతిసారి నేను బయటికి వాళ్ళని తీసుకెళ్ళాను కాబట్టి ఒకటేసారి అన్నీ తీసుకున్నాను.
ఇది విమ్ సబ్బు 5 రూపీస్ది.
మా పాప అన్నీ తినలేదు కాకపోతే తీసుకున్నాను ఉంటాయిలే అనేసి. సో ఇంకా షాంపూస్ చూడండి, అవి కార్తీక షాంపూస్.
ఇది కార్తీక తీసుకున్నామండి మేము. ఇది ఎందుకంటే పారాబిన్ ఫ్రీ షాంపూ కదా, అందుకే మేము కార్తీక తీసుకున్నాం, న్యాచురల్గా ఉంటుంది అనేసి.
చాకో కుకీస్ అనమాట, 10 రూపీస్.
ఓకే, ఇది కూడా స్మైలీకే.
ఓకే.
తీయాలా? తీయాలా ఇది?
ఇంకా సోప్స్ ఏది సంతూర్ వైట్ 3 తీసుకున్నాము.
తీయాలమ్మా.
దీనికైతే సాఫ్ట్ టచ్ ఫ్రీ వచ్చిందండి, లిక్విడ్ ఒకటైతే ఫ్రీ వచ్చింది దీనికి. ఇవి పాపకు యూస్ చేస్తాం కాబట్టి. ఇక సర్ఫ్ ఎక్సెల్ కూడా తీసుకున్నామండి.
ఓకే. ఇంకా ఓకే, అవన్నీ ముగించేసి ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్క ప్రేక్షకులకి నా తరపున, మన కుటుంబం తరపున, మన ఫ్యామిలీ తరపున, అంటే యూట్యూబ్ ఫ్యామిలీ తరపున నుంచి ప్రతి ఒక్కరికి పేరు పేరున ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు అండి.
తీయమ్మా.
ఈ శివరాత్రి రోజున ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండి వాళ్ళ కుటుంబాలతో సంతోషంగా దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇంకొంచెం ఏదైనా ఉంటే మా భార్య చెప్తుంది, అది వినండి. చెప్పు ప్రవీణ్.
ఓకే అండి, ఇప్పటి వరకు మీరు మమ్మల్ని అయితే చాలా బాగా ఆదరించారు. 4K subscribers అయితే అయ్యారు. ఇంత బాగా ఆదరిస్తున్న యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ చాలా చాలా thanks. అలాగే అందరికీ ముందుగా శివరాత్రి శుభాకాంక్షలు. ఆ శివుని ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నామండి.
సమాప్తం.
రేపు మనం మఠంకి వెళ్తున్నాం, అది కూడా చెప్పు.
ఇంకోటండి, రేపు మేమైతే శివరాత్రి రోజున బ్రహ్మంగారి మఠంకి వెళ్ళాలని అనుకున్నాము. అక్కడ ఒక హిడెన్ ప్లేస్ అయితే ఉంది. ఆ హిడెన్ ప్లేస్ ఏంటి అనేది అయితే సస్పెన్స్, మేము రేపు నెక్స్ట్ వీడియోలో అయితే మీకు అప్లోడ్ చేస్తామండి. ఖచ్చితంగా అయితే చూడండి. మా ఛానల్ని ఇంకా బాగా ఎంకరేజ్ చేసి మాకు సపోర్ట్ చేయండి. కీప్ వాచింగ్ అండి.
సో ఫ్రెండ్స్, ఈ వీడియోని జస్ట్ మీకు తెలియజేయాలి, అట్ the same time కొంచెం సరదాగా ఉంటుంది, మీ యొక్క ఆదరణ పొందొచ్చు అనే ఉద్దేశంతో పెట్టాను.
అది తినద్దమ్మా.
దయచేసి చెప్తున్నాను, ఎవ్వరూ నెగిటివ్ కామెంట్స్ అయితే పెట్టకండి. దయచేసి మమ్మల్ని మీ ఫ్యామిలీలో ఒక మెంబర్గా చూస్తే మా గురించి కానీ మేము పెట్టే వీడియోస్ గురించి కానీ ఎవరూ నెగిటివ్ కామెంట్స్ పెట్టరని కోరుకుంటున్నాను. సో అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ వన్స్ అగైన్ హ్యాపీ శివరాత్రి.